గారు. సేవ్ the girl child ప్రోగ్రామ్ని మన కోసం, ఆడపిల్లల కోసం ఇంత చక్కగా నిర్వర్తిస్తున్న నిరంతర కార్యశీలి ప్రజాబంధు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి నమస్కారాలు. మన హోమ్ మినిస్టర్ గారు, డైనమిక్ లేడీ, ఆడపిల్లలందరికీ ధైర్యాన్ని ఇస్తూ ముందుకు సాగుతున్న అనితా మేడం గారికి నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, గాయని గాయనికులు వాగ్దేవి, మధుప్రియ, కావ్య గారు, మేడం రామానాయుడు గారు మేడం అండ్ వారి పాప అండ్ విచ్చేసిన ప్రజానీకం, ముఖ్యంగా ఆడపిల్లలు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, శుభాశీస్సులు. ఇంతటి చక్కటి కార్యక్రమం ఆడపిల్లల కోసం నిర్వర్తించడం చాలా స్ఫూర్తిదాయకం. సాధారణంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ ప్రభుత్వం తరపున చేస్తూ ఉండటం చూస్తూ ఉంటాను, కానీ ఒక ప్రజానాయకుడు, ప్రజల్ని అభిమానించేవారు ఒక విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే అది మరింతగా వారి మనస్సుల్లోకి చొచ్చుకుపోతుంది. ఆడపిల్ల అంటేనే ప్రతి ఇంటిలోనూ వెలగాల్సిన దీపం. ఒక్కరోజు మన తల్లి మన ఇంటిలో లేకపోతే మనకి రోజు గడవదు. మగవారికి తినడానికి ఫుడ్ ఉండదు. అలాగే ఒక ఇంటిలో ఒక ఆడపిల్ల పుడితే ఎందుకు పుట్టిందా అనే రోజుల నుంచి చాలా సంతోషపడే రోజుల్లోకి మనం వెళుతూ ఉన్నాము. అక్కడితో ఆగకుండా ప్రతి ఆడపిల్లని ధైర్యంగా ముందుకు తీసుకెళ్తూ వారి యొక్క సంరక్షణని గురించి ఆలోచిస్తూ వారిని మంచిగా చదువులు చెప్పి ఒక బాధ్యతాయుతమైన పౌరురాలిగా తీర్చిదిద్దడానికి తల్లిదండ్రులు, సమాజం అంతా కూడా కృషి చేస్తాము ఉండడం సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే ఇక్కడితో ఆగకూడదు, ప్రతి రంగంలోనూ ఆడవాళ్ళు ఉండటం ఈరోజు చూస్తూ ఉన్నాము. మొన్నే సునీత విలియమ్స్ గారు శాటిలైట్ మిషన్ పూర్తి చేసుకుని వెనక్కి రావడం చాలా స్ఫూర్తిదాయకం. అలాగే ఈ మన దేశంలో చూస్తే ఎంతోమంది చీఫ్ మినిస్టర్స్, ప్రైమ్ మినిస్టర్గా కూడా మహిళలు చేశారు. అయితే మనకి ఈరోజు హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళ ఉన్నప్పటికీ చట్టసభల్లోనూ ఆడవారి ప్రాతినిధ్యం ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. దీనికి ఆడపిల్లలు ధైర్యంగా చదువుకోవాలి. కష్టానికి నష్టానికి వెరవకుండా, వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజం వారి యొక్క పక్కనే ఉండి ముందుకు నడిపించాలి.
ఆడపిల్లలు కూడా ధైర్యంగా మనం చదువుకుని మన కాళ్ళ మీద నిలబడతాము, ఒకరికొకరు సహాయం చేసుకుంటాము, తోడుగా ఉంటాము, ధైర్యంగా ముందుకు నడవాలని చెప్పేసేసి సమాజంలో ఒక చక్కటి ప్రతినిధుల్లాగా ముందుకు కదలాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి రామానాయుడు సార్కి కృతజ్ఞతలు.